రైతులు ధాన్యంను రోడ్డుపై ఆరబోయరాదన్నారు సిఐ సదన్ కుమార్. రోడ్లపై ధాన్యం ఆరబోస్తే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, దీనికి రైతులే బాధ్యత వహించవలసి ఉంటుందని హెచ్చరించారు. ముస్తాబాద్ పోలీస్ స్టేషన్లో సిఐ సదన్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు రోడ్డు భద్రత, ప్రమాద నివారణ కొరకు అనేక చర్యలు చేపడుతున్నామన్నారు. ఇందులో భాగంగా రైతులు రోడ్లపై ధాన్యం ఆరబోయడంపై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని, రైతులు రోడ్లపై ధాన్యం ఆరబోసిన చోట ప్రమాదం జరిగితే రైతులే ప్రమాదానికి బాధ్యత అవుతారని హెచ్చరించారు.
రోడ్డు భద్రత మరియు ప్రమాదాల నివారణ గురించి అనేక చర్యలు చేపడుతున్నాము. ఇటీవల మా ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారం ఏంటంటే, ఈ రోడ్ల పైన ధాన్యం ఆరబోస్తున్నారు. రైతులందరికీ మేము అవగాహన కార్యక్రమం పెట్టినాము. కొంత గ్రామ గ్రామాలలో ఈ డప్పు చాటింపు కూడా చేయించినాము. అయినా కూడా ఇంకా ఎలాంటి మార్పు రావడం లేదు. రైతులందరికీ ఈసారి మాత్రము మీ ద్వారా హెచ్చరిక జారీ చేసిందంటే, ఎక్కడైనా ప్రమాదం జరిగితే మాత్రము, ఎక్కడ రైతు ఆరబోసిన ధాన్యం వలన ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోయినా, ఇంజ్యూర్డ్ అయినా కూడా వాళ్ళ మీదనే మేము చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఏమైనా పెద్ద ప్రమాదం, ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగితే మాత్రము ఖచ్చితంగా వాళ్ళను జైలు పంపే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులందరూ అర్థం చేసుకోవాలి. వాళ్ళతో పాటు వాళ్ళ పొరుగు వారి గురించి ఆలోచించాలి. ప్రమాదం జరిగే అవకాశం ఉందని వాళ్ళే కొంచెం ప్రికాషన్ తీసుకొని పక్కకు పోసుకుంటే మనకు ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉండదు. కాబట్టి రైతులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మరి హెచ్చరిక కూడా చేస్తున్నాం.